పట్టణంలోని వాణినగర్ పద్మశాలి సేవా సమితి ఆధ్వర్యంలో ఆదివారం ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఇందులో కరీంనగర్ రెనే ఆసుపత్రి వైద్యులు హాజరు కాగా ప్రజలు భారీగా తరలివచ్చారు. పలువురికి వైద్యులు వివిధ రుగ్మతల బాధితులను పరీక్షించి మందులను ఉచితంగా అందజేశారు. ఈ సందర్భంగా ఆ సేవా సమితి అధ్యక్షులు కొక్కుల ప్రభాకర్ వైద్యులకు, హాజరైన ప్రజల కృతజ్ఞతలు తెలిపారు. ప్రజలకు సేవ చేయడమే లక్ష్యంగా వాణినగర్ పద్మశాలి సేవా సమితిని ఏర్పాటు చేయడం జరిగిందని, సభ్యుల సంపూర్తి సహకారంతో తొలిగా నిర్వహించిన ఉచిత వైద్య శిబిరం సక్సెస్ అయినట్లు తెలిపారు. భవిష్యత్తులో ఇలాంటి సేవా కార్యక్రమాలు మరిన్ని చేపడతామని తెలిపారు. కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి వాసం రఘుకుమార్, కోశాధికారి జుంజు శ్రీహరి, ఉపాధ్యక్షులు నరేందర్, ఆసం శ్రీనివాస్, సహాయ కార్యదర్శి కటకం రవీందర్, డైరెక్టర్లు శ్రీనివాస్, ఊరేటి భాస్కర్, సురేష్, రాజేందర్, చిన్న రఘు, రవి, చిన్న చంద్రయ్య, రవీందర్, ఎనగందల నాగేష్, మహిళా డైరెక్టర్లు జయశ్రీ, సుధా, లత, సూర్యకళ, అనురాధ, సేవా సమితి కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
ఇది ఏం చేస్తున్నారంటే బీపీ ఉన్న టాబ్లెట్ వేసుకోకుండా వస్తున్నారు. వేసుకొని చెక్.
ఏమైతుందమ్మా? ఏమైతుంది?
సేవా సమితి ఆధ్వర్యంలో ఈరోజు జరిగిన ఉచిత వైద్య శిబిరానికి రేనే హాస్పిటల్ కరీంనగర్ వైద్య బృందంచే నిర్వహించిన ఈ ప్రోగ్రాంకి ఇచ్చేసిన వైద్య బృందానికి మరియు పట్టణ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే ఇలాంటి కార్యక్రమాలు, సేవా కార్యక్రమం ప్రతి ఒక్కరు భాగస్వాములు కావడానికి ప్రతి ఒక్కరు కృషి చేయాలని, ఇక ముందు కూడా చేసే ప్రతి ప్రోగ్రాంకి అందరూ వచ్చి ప్రతి ప్రోగ్రాన్ని విజయవంతం చేయటం ప్రతి ఒక్కరు కృషి చేయాలని మా సేవా సమితి తరఫున ప్రతి ఒక్కరిని కోరుతున్నాము. అలాగే ఇలాంటి కార్యక్రమం చాలామంది చేస్తారు, కానీ చేసే దానిలో ఉన్నతంగా ఉత్తమమైన కొన్ని వసతులతో పాటు పేద ప్రజలకు ఉపయోగపడే విధంగా చేయుటకు కృషి చేస్తూ ముందుకు తీసుకెళ్ళేటకు ప్రతి ఒక్కరు సహకరించాలని కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.